నమస్తే, మీ అందరికి నేను తెలుసు అనుకుంటా. ఇప్పుడు ఒకసారి ఒక పాట మీదకి వచ్చిన, నచ్చితే మెచ్చుకోరి, నచ్చితే తిట్టుకోరి, అది మీ ఇష్టం. భలే భలే లీడర్లు, భలే రా లీడర్లు, బాతుకాల లీడర్లు, బాజార్లో సెక్కర్లు, ఉండదురా క్యాడరు, వీరికి వీరే లీడరు. భలే భలే ఓ భలే భలే. టీకుటాకు కద్దరు బట్టలైతే గడతారు, మడతన్నా వడకుండా జాగరితే వడతారు, సంఘ సంస్కర్తలోలే పోజులెన్నో కొడతారు, వీరి మాట నమ్మితివో ఎగనామం పెడతారు. భలే భలే ఓ భలే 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 లీడర్లు, భలే రా లీడర్లు, బాతుకాల లీడర్లు, బాజార్లో సెక్కర్లు, బస్టాండ్లు హోటళ్ళు వీరి ఆఫీసులు, తప్పుకోక తగిలితివో దంచేరు క్లాసులు, తిమ్మిని బమ్మిగా మలిసి సూపేటి జాదులు, దులుపాలిర బూజులు వీలే అంటూ వ్యాధులు. భలే భలే ఓ భలే భలే. ఇండియాలో పార్టీలు కోకొల్లలు కొల్లలు, ఎప్పుడేమి వడతారు జయ్యంటూ జెండలు, చిల్లర కొట్టును వదలక సేత్తారు చందలు, బాధితుల కంటే ముందు ఆ బాధితుల కంటే ముందు చేసేరు లొల్లులో. భలే భలే ఓ భలే భలే. న్యాయం ధర్మం అంటూ మాటలే వల్లిస్తారు, లోలో నాది సేరు వీరెన్నో గోతులు, లొట్టి మీద కాకులు, లొట్టి మీద కాకులు, తోకలేని కోతులు, ఊసర వెల్లిని మార్చి ఊసర వెల్లిని మించి రంగులు మార్చేస్తారు. భలే భలే ఓ భలే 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 లీడర్లు, భలే రా లీడర్లు, బాతుకాల లీడర్లు, బాజార్లో సెక్కర్లు, ఉండదురా క్యాడరు, వీరికి వీరే లీడరు. భలే భలే. వేదిక మీదికి పోతే వెర్రెక్కి పోతరు, మౌతు దొరికిందంటే మైకములో కోతరు, విన్నా వినకున్న నోరు గంటలైన మూయరు, ఆమీలు కుప్పలు అమలుగాక తిప్పలు. భలే భలే. మంత్రులు ఎమ్మెల్యేలు మాకు దగ్గరంటారు, మాట మాటకు మంత్రికి ఫోను చేస్తామంటారు, అమాయకుల చేసి మనతో ఆటలాడుకుంటారు, చెప్పేది ఎక్కువ చేసేది తక్కువ. భలే భలే ఓ భలే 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 లీడర్లు, భలే రా లీడర్లు, బాతుకాల లీడర్లు, బాజార్లో సెక్కర్లు, ఉండదురా క్యాడరు, వీరికి వీరే లీడరు. భలే భలే.